విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. ఖాళీ ఉన్న టీచర్ పోస్టులను వెంటనే. ఖాళీ ఉన్న టీచర్ పోస్టులను వెంటనే. ఖాళీ ఉన్న టీచర్ పోస్టులను వెంటనే కల్పించాలి. ప్రభుత్వ విద్యా సంస్థల మౌలిక సదుపాయాలు కల్పించాలి. ప్రభుత్వ విద్యా సంస్థల మౌలిక సదుపాయాలు కల్పించాలి. ప్రభుత్వ విద్యా సంస్థల మౌలిక సదుపాయాలు. AISF జిందాబాద్! జిందాబాద్! ఈరోజు AISF ఆధ్వర్యంలో బస్ స్టాండ్ సెంటర్లో భారీ నిరసన కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క నిరసన కార్యక్రమం ఏంటనగా, ప్రభుత్వ కాలేజీలలో, పాఠశాలల్లో కానీ ఏమి ప్రభుత్వాలు మౌలిక సదుపాయాలు కానీ ఏమీ కల్పించని పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వం పేదలకు ఇల్లు ఇస్తా ఉంది, ఉచిత కరెంట్ ఇస్తా ఉంది, కానీ విద్యార్థులు మాత్రం ఎవరు పట్టించుకోని పరిస్థితి. ఇవాళ భావి భవిష్యత్తు, ఇవాళ విద్యార్థులే రేపటి భావి భవిష్యత్తు భారత పౌరులు. అట్లాంటిది విద్యార్థులకి ఏమి ఇవ్వని పరిస్థితి గవర్నమెంట్ ఇవాళ చూస్తా ఉంది అనమాట. అందరికి అందిస్తే దేశానికి అభివృద్ధి జరగదు. విద్యార్థులకి మౌలిక సదుపాయాలు, స్కాలర్షిప్, చదువుకోవడానికి విద్య అందిస్తేనే ఈ దేశం, ఈ రాష్ట్రం అనేది అభివృద్ధి చెందుతుంది. అట్లాంటిది ఈ ప్రభుత్వం ఈ విద్యార్థులని పట్ల మొండి వైఖరి, గత ప్రభుత్వం ఏ విధంగా అయితేనే ఈ విద్యార్థుల పట్ల మొండి చేయి చూపించిందో, అదే విధంగా ఈ ప్రభుత్వం కూడా ఈ విద్యార్థులకు అదే చూపిస్తుంది. గత 10 సంవత్సరాలు ఏదైతే నేను తెలంగాణకి ఒకటే రాజునని పాలించిన కేసీఆర్ గారే విద్యార్థులు యువతతోటి పెట్టుకొని ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు. అట్లాంటిది ఈ మళ్ళా వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారెంటీలతో వచ్చి విద్యార్థులకు అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పి మళ్ళీ వీళ్ళు కూడా విద్యార్థులకు మొండి చేయి చూపిస్తా ఉన్నారు. ఇలాగే ఉంటే మళ్ళీ విద్యార్థుల మీద గవర్నమెంట్ ప్రభుత్వాలే కూలిపోయాయి. ఈ రేవంత్ రెడ్డి సర్కార్కి మేము హెచ్చరిస్తున్నాం, ఇది ఇలాగే ఉంటే మాత్రం ఈ ఒక ఉద్యమాన్ని ఇంకా తీవ్రంగా చేసి భవిష్యత్తులో ఈ ఒక రాష్ట్రం మొత్తాన్ని విద్యార్థులు తీవ్ర స్థాయిలో మేము ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం. అలానే ప్రభుత్వ కళాశాలలు, జూనియర్ కాలేజీలు, స్కూళ్ళలో ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవు. ఈ పెండింగ్ టీచర్ పోస్టులలో భర్తీ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఒక్కొక్క టీచర్ రెండు రెండు సబ్జెక్టులు, రెండు రెండు క్లాసులకు వెళ్తున్నారు. ఒక్కొక్క కాలేజీలో స్టాఫ్ లేని పరిస్థితి, ప్రైవేట్ స్టాఫ్ ఉన్నారు. ఈ యొక్క విద్యార్థుల పట్ల ఇది అనేది చాలా మేము తీవ్రంగా AISF తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మేము. ఎందుకంటే విద్యార్థులు అనేది ఈ దేశానికి అవసరం. విద్యార్థులు విద్యకు అందితేనే ఈ దేశం అనేది అభివృద్ధి చెందుతా ఉంది. అట్లాంటి విద్యార్థి సమస్యలు ఏవి పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మా ఒక డిమాండ్స్ ఏంటంటే, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు 8,500 కోట్లు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి, అలానే ప్రభుత్వ కాలేజీలు, కళాశాలలలో మౌలిక సదుపాయాలు కల్పించి మా యొక్క విద్యార్థులకి అన్ని సదుపాయాలు కల్పించి, ఎక్విప్మెంట్ కల్పించి విద్యార్థులకి మంచి నాణ్యమైన విద్య అందించాలనేది మా ఒక AISF తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.